కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో స్థానిక ప్రాంతీయ పరిపాలనాధికారి కార్యాలయం వద్ద ఏఐడీఎంకే సెక్రటరీ మంచాల సత్యసాయి కుమార్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో డంపింగ్ యార్డు కొరకై నిరసన కార్యక్రమం చేశారు. యానంలో చెత్తను వెంటనే తొలగించి ప్రజల ఆరోగ్యం కాపాడాలని కోరారు. అధికారులు నిర్లక్ష్యం వీడి డంపింగ్ యార్డు కొరకై స్థలాన్ని ఏర్పాటు చేయాలని, తక్షణమే డ్రైనేజీల్లో దోమ నివారణ మందులు చెల్లించాలన్నారు. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తక్షణమే స్పందించి డంపింగ్ యార్డు కొరకై పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో యానం వర్తక సంఘం president Nalla Venkanna, Magapu Subbarao, Yanam chamber of commerce president Elaprolu Vishnuvardhan Rao, Pesala Venkatesh, Chekkala Arun, Vegesina Chinnaraju తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో. We want, we want, we want dumping యార్డులు, డంపింగ్ యార్డులు, డంపింగ్ యార్డులు, డంపింగ్ యార్డులు. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
అయిపోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తుంటే మనం ఇలా ఎందుకు ఉండాలా అని నా వ్యక్తిగతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి
మీరు ప్రజలు కాబట్టి మీ ఇంట్లో చెత్త అడిగితే రాత్రి దాకా ఇంట్లో దాచుకుని వాసనతో బరాయించి సాయంకాలం వచ్చిన భర్తలకు చేతి కవర్ ఇచ్చి బయట పారబోయించడం కాదు. ఒక సమస్య మీద ఏ పార్టీ పిలిచినా ఎవరు పిలిచినా ఒక సమస్య యానంపు సమస్య మీద వచ్చినప్పుడు మీరు మీ మద్దతు ప్రజలకు ఇవ్వటం నేర్చుకోండి, ముందుకు రండి కదండి. అలాగే ఊళ్ళో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులకి నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను, మల్లాడి కృష్ణారావు గారికి, గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారికి. ఏంటి ఇది, ఇది ఊరా వాళ్ళ కాడ చూడండి, ముందు చూసి ముందు యానం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి.
అడగట్లేదు, నాయకులను అడగట్లేదు, ప్రజలు చెత్తను పరిష్కరించమంటుంటేనే పరిష్కరించలేకపోతుంటే మనం ఈ ఇప్పుడు ఈ రోజుని ఒక ఇరవై మంది ఇలా రోడ్డు ఎక్కాం. కానీ మొత్తం ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తే కానీ వాళ్ళకే ప్రాబ్లం వస్తుందని వీళ్ళిద్దరూ పరిష్కారం ఎన్నో సమస్యలు పరిష్కారం చేసిన నాయకుడు.
చూడండి,
ఇది వాళ్ళకి లెక్క కాని విషయం. ఏంటంటే అధికారులు చెయ్యాలి, కానీ ఇంతమంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి చేయలేకపోతున్నారు. కానీ వీళ్ళన్నా ముందుకొచ్చి Puducherry అధికారుల దగ్గరికి వెళ్ళి, అటు గవర్నర్ దగ్గరికి వెళ్ళి, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి విషయాన్ని వెంటనే ఒక పాండిచేరి నుంచి అధికారిని అధికారిని తీసుకొస్తున్నాం అన్నారు. ఈ రోజు వస్తున్నాం అని.
ఈ సమస్యని పరిష్కరించమని అధికారుల దగ్గర ఇద్దరూ కలిసి కూర్చుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ వేస్తుంటే అక్కడికి పరోక్షంగా వాళ్ళు పరోక్షంగా దాన్ని అడ్డుకుంటున్నారు. అది అందరికీ తెలుసు. ఈ ప్లేస్లో వేస్తే ఒక నాయకుడు అడ్డుకుంటే ఆ ప్లేస్లో వేస్తే ఒక నాయకుడు అడ్డుకుంటున్నారు. అలా అడ్డుకోవడం సమస్య పెద్దదవుతుంది తప్ప పరిష్కార మార్గంలోకి మాత్రం వెళ్ళట్లేదు. కాబట్టి వీళ్ళిద్దరూ ఊరి సమస్యని రాజకీయం పక్కనెట్టి ఊరి సమస్యను దృష్టిలో పెట్టుకుని వీళ్ళిద్దరూ కూర్చుని అధికారులతో సమన్వయం చేసుకుని ఒక ప్రదేశాన్ని, లేదంటే శాశ్వతమైన పరిష్కారం లేకపోతే టెంపరీగా అన్న శాశ్వతమైన పరిష్కారం వచ్చేదాకా టెంపరీగానే ఒక ప్లేస్లో వేస్తామని ఆ ఏరియాలో ప్రజలను ఒప్పించగలిగే శక్తి వాళ్ళిద్దరిలోనే ఉంటుంది. వాళ్ళిద్దరూ ఏకమై ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేయమని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.